ఈ పలు విషయాల గురించి మీతోని డిస్కస్ చేసి మీకు అవేర్నెస్ కల్పించడం గురించి మేము రావడం జరిగింది. డిఎస్పీ సార్ మరియు సార్ అందరం ఇక్కడికి వచ్చాం బస్ స్టాండ్ దగ్గరికి. అందరూ యూత్, యువకులు, ఓటర్లు, యువజనులు అందరికీ తెలియజేస్తే ఒకటే ముఖ్య విషయం ఏమనగా, ఆ రోజులు ఎలక్షన్లలో ఏమైనా ఏదైనా అఫెన్స్ జరిగి ఏదైనా క్రైమ్ లో మీరు ఇన్వాల్వ్ కనుక అయినారనుకో, ఎలక్షన్ కేసు అనేది రిజిస్టర్ చేయడం పడుతుంది. ఎలక్షన్ కేసు ఒక్కసారి రిజిస్టర్ అయితే ఆ కేసు మనకు కాంపౌండబుల్ కాదు, కోర్టుకు వెళ్ళినా మనకు కాంప్రమైజ్ కాదు. ఎలక్షన్ కేసు ఎలా ఉంటుందంటే మీ పైన ఎవరు కంప్లైంట్ చేయాల్సిన అవసరం లేదు. ఏదైనా అఫెన్స్ జరిగింది, ఎలక్షన్ వయలెన్స్ జరిగింది, ఎలక్షన్ వయలేషన్ జరిగింది, ఏదైనా వయలెన్స్ జరుగుతుంది, లా అండ్ ఆర్డర్ సంబంధించిన ప్రాబ్లం అవుతుంది, అలాంటి ఏమైనా ఉన్నాయంటే డైరెక్ట్ గా పోలీస్ వాళ్ళని వచ్చి సుమోటో కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఎవరు కంప్లైంట్ ఉన్నారండి, మీరు ఎవరు కంప్లైంట్ చేయాల్సిన అవసరం లేదు. ఎఫ్ఎస్టీ టీమ్, ఎస్ఎస్టీ టీమ్ అనేది తిరుగుతూ ఉంటాయి. ఎలక్షన్ అయ్యేంత వరకు అవి యాక్టివ్ ఉంటాయి టీములు. కాబట్టి ఏ విధమైన ఎలక్షన్ ఎలక్షన్ అఫెన్స్ అయినా నైన్టీన్ ఫిఫ్టీ అనే నంబర్ కాల్ చేయొచ్చు. ఎలక్షన్ అఫెన్స్ పంతొమ్మిది వందల యాభై ఏమైనా గొడవలు జరుగుతున్నా, ఏదైనా న్యూసెన్స్ జరుగుతున్నా, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం జరిగే అవకాశం ఉన్నా నైన్టీన్ ఫిఫ్టీ కాల్ చేసి చెప్తే వెంటనే ఫ్లయింగ్ స్క్వాడ్ వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తారు.
అరే రామా నాకు.
కంట్రోల్ రూమ్ ని ఫ్లయింగ్ స్క్వాడ్ మీ దగ్గర రావడం జరుగుతుంది. మీరు ఏ దాంట్లో గొడవ అవుతుంది కదా నేను ఇన్వాల్వ్ అయితే నేను ఆపుతా, మీ అవసరం లేదు, మాకు కాల్ చేయండి. హండ్రెడ్ కానీ నైన్టీన్ ఫిఫ్టీ కానీ కాల్ చేస్తే ఖచ్చితంగా అలాంటి అయితే ఎఫ్ఎస్టీ టీం వాళ్ళు అక్కడ జరిగిన వయలేషన్ బట్టి వాళ్ళు ఫిర్యాదు చేస్తారు. ఎఫ్ఎస్టీ టీం ఫిర్యాదు పైన మేము కేసు నమోదు చేయడం జరుగుతుంది. అదే ఎలక్షన్ సంబంధించి ఎలక్షన్ కేసు, ఎలక్షన్ అఫెన్స్ అనేది నాన్ కాంపౌండబుల్, కాంపౌండ్ కాదు. మీరు కంప్లైంట్ ఉంటారు. కంప్లైంట్ అనేది పోలీస్ తరపుననే కంప్లైంట్ ఉంటుంది. కంప్లైంట్ పోలీసే చేస్తారు, సుమోటో కేసు రిజిస్టర్ అవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఆరు రోజులే, ఈ ఆరు రోజుల తర్వాత కామన్ ఉంటుంది. నార్మల్ చట్టాలు కొట్లాడిన నార్మల్ కేసు అయితే, కానీ ఇప్పుడు కొట్లాడితే ఎలక్షన్ కేసు అవుతుంది. ఒక్కసారి ఎలక్షన్ కేసు అయితే ఏమైందంటే ప్రతి ఎలక్షన్ కి మిమ్మల్ని బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఎలక్షన్ కేసు అయిందంటే మీరు బైండ్ ఓవర్, ఎలక్షన్ వచ్చిందంటే బైండ్ ఓవర్ చేస్తారు, తీసుకొచ్చి ఎంఆర్ఐ దగ్గర ప్రొడ్యూస్ చేస్తారు, లక్ష రూపాయలు బైండ్ ఓవర్ చేస్తారు. మళ్ళీ బైండ్ ఓవర్ చేసిన తర్వాత ఏదైనా కేసులో కనుక మీరు ఇన్వాల్వ్ అయ్యి మీ పైన ఎఫ్ఐఆర్ అయిందనుకో బైండ్ ఓవర్ చేస్తారు. బైండ్ ఓవర్ అంటే మీరు ఇచ్చిన బా ఏదైతే బాండ్ కు మీరు అంగీకరిస్తారో బాండ్ వయలేషన్ అయింది కాబట్టి వయలేషన్ అమౌంట్ పే చేయాలి. లక్ష రూపాయల బాండ్ ఉంటే లక్ష రూపాయలు గవర్నమెంట్ మీరు కట్టాలి. లక్ష రూపాయలు కట్టలేని పరిస్థితి ఉంటే మీరు వన్ ఇయర్ కు బాండ్ అయి ఉంటారు. వన్ ఇయర్ సత్ప్రవర్తన ఉంటామని బాండ్ ఓవర్ ఉన్నారు అనుకో, మిగతా రిమైనింగ్ పీరియడ్ మొత్తం జైల్లో ఉండాల్సి వస్తుంది. చాలా పెద్ద క్రైమ్ ఇది. పెద్ద పెద్ద కేసులలో కూడా వన్ ఇయర్ ఉంటారు, కానీ ఎలక్షన్ వయలేషన్ ఏదైనా అయితే వన్ ఇయర్ జైల్లో ఉండాల్సి వస్తుంది. అవసరమా మనకి? అందరు జాగ్రత్తగా ఉందాం. ఎవరు ప్రచారం చేసినా ఏం చేసినా ఎవరంతా వాళ్ళు. ఓటు అనేది మనకు రాజ్యాంగం ఇచ్చిన పవిత్రమైన హక్కు, దాన్ని పవిత్రంగా యూజ్ చేసుకున్నాం కదా. ఓటు హక్కును పవిత్రంగా యూజ్ చేసుకోవాలంటే మనం అనవసరంగా మందుకు క్వార్టర్కు అటు తిరిగి లొల్లీలు పెట్టుకొని మీద కేసులు వేసుకొని లైఫ్ ను ఖరాబ్ చేసుకోవద్దు. ముఖ్యంగా యువత యువత పైన ఒక్కసారి ఎలక్షన్ కేసు నమోదైందంటే ఆ కేసు పోదు. పోదు అంటే వాళ్ళు గవర్నమెంట్ జాబ్కి ఎలిజిబుల్ కారు, ఇంకా గవర్నమెంట్ జాబ్కి ఎలిజిబుల్ కారు, డిబార్, గవర్నమెంట్ జాబ్ నుండి బ్యాన్ చేసిన వారు అవుతారు. కాబట్టి యువత అతి జాగ్రత్తగా ఉండాలి. ఏమైనా న్యూసెన్స్ జరుగుతుంది, అఫెన్స్ అయ్యే అవకాశం ఉందంటే మీరు ఆ ఏరియాలోకి పోకండి. ముఖ్యంగా ఈ సమయంలో ఎలక్షన్ సమయం వరకు ఇప్పుడు కూడా present one forty four section మన ఏరియాలో అమల్లో ఉంది. కాబట్టి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ప్రకారం ఏంటంటే నలుగురు కంటే ఎక్కువ గుంపులు గుంపులుగా తిరగకూడదు. ఆ సెక్షన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే లా అండ్ ఆర్డర్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. నలుగురు కంటే ఎక్కువ ఉన్నారనుకో గొడవలు అయితే ఏదైనా తాగిన దాంట్లో ఆల్కహాల్ ఎఫెక్ట్ లో ఉండి మీరు ఏదైనా మాట్లాడి గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నలుగురు తిరగదనే ఉద్దేశంతో సెక్షన్ ఇంప్లిమెంటేషన్ చేయడం ఉంది. ఎన్నికలు సజావుగా జరగాలి కాబట్టి ఆ సెక్షన్ మీరు అందరూ గౌరవించి సాయంత్రం అయిందంటే ఎక్కడ గుంపులు గుంపులుగా తిరగకూడదు. ఏ పనున్నా సింగిల్ గా రావాలి పోవాలి. కానీ ఎనిమిది తొమ్మిది అయిన తర్వాత తిని కట్టల మీద కూర్చుంటాం, గల్లీలలో తిరుగుతాం అంటే ఖచ్చితంగా ఆ సెక్షన్ ప్రకారం లాఠీ చార్జ్ చేయాల్సి వస్తుంది. One forty four section election టైంలో లాఠీ చార్జ్ చేస్తారు కదా, మామూలుగా election day one forty four section ఉంటుంది. ఎలక్షన్ డే ఎవరినైనా నలుగురు తిరగనిస్తారా? ఇప్పుడు continue one forty four section అమల్లో ఉంది కాబట్టి నలుగురు కంటే ఎక్కువ తిరగదు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తీసుకురావద్దని పోలీసు వారి తరఫున తెలియజేస్తున్నారు. ఈ విషయంలో మన సీఐ మేడం గారు మాట్లాడతారు.
ఏం మాట్లాడలేము. ఇప్పుడు మీరు అందరు బాగున్నారు కాబట్టి ఎలక్షన్ అయిన తర్వాత కూడా బాగుండాలంటే చట్ట వ్యతిరేక పనులు చేయొద్దని ఒకటే చెప్తున్నా. ఎస్ఐ చెప్పిన సూచనలన్నీ పాటించండి. దిక్కులో ఏదైనా తప్పు పని చేస్తే బొక్కలో పడతారు, మీకు తెలుసు కదా. మీకు అప్పుడు మీకు ఎవరు దిక్కు ఉండరు, అనవసరంగా లేనిపోని ప్రాబ్లం ఎదుర్కొంటారు. దయచేసి చట్టాలకు అనుకూలంగా పనిచేయండి, అనవసరంగా అల్లరిలో పాల్గొనొద్దు. మీకున్న ఓటు హక్కును సద్వినియోగం చేసుకొని మీ ఓటు హక్కు మీరు ఏ- ఎవరికైనా వేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలని కోరడానికి చెప్పిన. ఇప్పుడు అందరూ బిజీ ఉన్నారు, మీ టైం ఎక్కువ తీసుకోము. ఎస్ఐ గారు చెప్పిన సూచనలన్నీ పాటించండి. మీరు చాలా ప్రశాంతంగా ఉండాలి. మీరు అందరూ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, బావ బావమరుదులాగా ఉండేవాళ్ళు కాబట్టి ఎలక్షన్ అయిన తర్వాత కూడా మీరు అదే విధంగా ఉండాలని కోరుకుంటూ, మీరు అందరు అందరు అట్లే ఉంటారా, గొడవ పడతారా? మా శంకరంపేట ఆ, ప్రజలందరూ చాలా మంచి అని సార్కి చెప్పినాం, పైకి కూడా చెప్పినాం. కాబట్టి చెడు అనే భావన మళ్ళీ రాకూడదు. దయచేసి మీరు అందరు బాగుంటారు, వీళ్ళందరూ బాగుంటారు అని నాకు కూడా నమ్మకం ఉంది. కాబట్టి అందరం మనం ఎలక్షన్ అయినంత వరకు ప్రశాంతంగా ఉందాం. ఎలక్షన్ అయిన తర్వాత మనం చాలా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. ఇప్పుడు డిఎస్పీ గారు మాట్లాడవలసిందే వినయం.
శంకరంపేట హెడ్ క్వార్టర్స్లో మెదక్ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మీ మధ్యకి రావడం జరిగింది. లో మెదక్ జిల్లా ఎస్పీ గారు డివి శ్రీనివాసరావు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మీ మధ్యకి రావడం జరిగింది. మీకు తెలుసు, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఫస్ట్ పేజ్లో మన శంకరంపేట ఉంది. శంకరంపేట
కంటిన్యూ చేయండి సార్.
ఈరోజు శంకరంపేట గ్రామంలో మీ అందరి ముందుకు పోలీస్ రావడం జరిగింది. ఎందువల్లంటే ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఫస్ట్ పేజ్లో మన శంకరంపేట విలేజ్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మీ అందరికీ ఒకసారి ఎలక్షన్స్లో మనం తప్పు ఒప్పులు ఏంటంటే తెలిస్తే కనుక తప్పు చేయకుండా మంచిగా ఉంటే మా మార్గం ఉంది మనకి. అందువల్ల ఏంటంటే మనకి తప్పులు చే- తెలిస్తే కనుక మనం తప్పులు చెయ్యం. మనం మనకి భారత రాజ్యాంగం మనకి ఓటు హక్కు కల్పించింది. ఆ ఓటు హక్కును మనం స్వేచ్ఛగా ఎవరి ప్రలోభాలకి లోను కాకుండా మన ఓటు హక్కును మనం వినియోగించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఎలక్షన్స్ సందర్భంగా మనం మీ అందరికీ తెలుసు, ఎలక్షన్స్ వస్తే జోష్లో ఉంటారు అందరూ కూడా. కానీ ఎలక్షన్స్లో మనం మన ఓటు హక్కు మన చ- మనం స్వతంత్రంగా వినియోగించుకోవాలంటే ఏ విధమైన ప్రలోభాలకి గురి కావద్దు. మీ అందరికీ తెలుసు, సారీస్ అని, గిఫ్ట్స్ అని రకరకాల విధాలుగా ప్రలోభాలు పెడతారు. అదేవిధంగా మద్యం, క్యాష్ ఇటువంటి అన్నీ కూడా వస్తాయి. వాటి దేనికి కూడా మీరు లోను కాకుండా మీ ఓటు హక్కును స్వతంత్రంగా వినియోగించుకోవాలి. అదేవిధంగా మా పోలీస్ వారు ఇచ్చే కొన్ని సూచనలు కూడా మీరు పాటించాలి. ఎందుకంటే క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ పాటించాలి. అదేవిధంగా మీరు ఏ విధమైన మీటింగ్స్ కానీ ఏదైనా ఆర్గనైజ్ చేసినట్లయితే కంపల్సరీ కన్సర్న్ తహసీల్దార్ గారితో పర్మిషన్స్ తీసుకుని మీరు మీటింగ్స్ అన్ని ఆర్గనైజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి ఎలక్షన్స్ సందర్భంగా మనకి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనకు ఉంటాయి. అవన్నీ కూడా ప్రతి ఒక్కరు పాటించాలి. ఇందాక ఎస్ఐ గారు చెప్పారు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని. ఎలక్షన్ టైంలోని ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ ఉండాలి. మీ ఓటు హక్కు వేసుకోవడానికి మీరు స్వతంత్రంగా మీరు వెళ్ళొచ్చు. అంతేగాని ఎవరైనా వెహికల్స్లో తీసుకెళ్తే ఆ వెహికల్స్లో పోవద్దు, మీ వెహికల్స్లో మాత్రమే పోవాలి. క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ప్రచారానికి సంబంధించి ప్రతిదీ పర్మిషన్ తీసుకోవాలి. అదేవిధంగా మనకి ప్రైవేట్ బిల్డింగ్స్ మీద ఎక్కడైనా మనం ఈ వాల్ పోస్టర్స్ కానీ పాంప్లెట్స్ కానీ వేసినట్లయితే కంపల్సరీ వారి పర్మి వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి. ఇంటి ఓనర్స్ పర్మిషన్ తీసుకుంటేనే వాటి మీద రాతలు కానీ పాంప్లెట్స్ కానీ వాల్ పోస్టర్స్ కానీ వేయడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ ఏదన్నా ప్రచారానికి సంబంధించి రిలీజియస్ ప్లేసెస్ ఏది కూడా వాడకూడదు. టెంపుల్స్లో కానీ మస్జిద్లో కానీ చర్చెస్లో కానీ ఈ రాజకీయ ప్రచారాలు చేయకూడదు. గవర్నమెంట్ ప్రదేశాలని వాడకూడదు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ప్రచారాన్ని మీరు చేసుకుంటూ ప్రశాంతమైన వాతావరణంలో మీ ఓటు హక్కును మీరు వినియోగించుకోవచ్చు. క్యాండిడేట్ కూడా వాళ్ళు కూడా ఎప్పుడైనా సరే వాళ్ళ మీటింగ్లో మాట్లాడినప్పుడు ఎదుటి వారిని వ్యక్తిగతంగా క్రిటిసైజ్ చేసుకుండా చేయకుండా మాత్రమే మాట్లాడాలి. ఎదుటి వారిని వాళ్ళ వ్యక్తిగత విషయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళని చెప్ప చెప్పరాదు. ఇవన్నీ కూడా అఫెన్సెస్లోకి వస్తాయి కాబట్టి జాగ్రత్తగా చూడాలి. మెయిన్ మీ అందరికీ మరి ఒక్కసారి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ ఓటు హక్కు వినియోగించుకోవడానికి మీరు ఎవరి ప్రలోభాలకి గురి కాకుండా ఏ విధమైన గిఫ్ట్లు కానీ పైసలు కానీ ఏ దేనికి గురి కాకుండా స్వతంత్రంగా మీరు వేసుకోవాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ, ఇదే విధంగా మీరు ప్రశాంతమైన వాతావరణంలో ఏ గొడవలు పడకుండా, ఎందుకంటే మీకు తెలుసు ఎలక్షన్ కేసెస్లో కనుక ఒక్కసారి ఇన్వాల్వ్ అయినట్లయితే ప్రతి సంవత్సరం ఎలక్షన్ వచ్చిన ప్రతిసారి కూడా మిమ్మల్ని బైండ్ ఓవర్ చేస్తారు. అది మళ్ళీ ప్రతిసారి మీరు ఎక్కడికి పోయినా సరే కంపల్సరీ పిలిపించి మరి బైండ్ ఓవర్ చేస్తారు. అటువంటి కేసెస్లో ఇన్వాల్వ్ కావద్దు. ఎందువల్ల మనకి రేపు పొద్దున ఉద్యోగస్తులు అని చెప్పేసి ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్న పిల్లలు కానీ, అదేవిధంగా బయటికి పోవడానికి అబ్రాడ్ పోవడానికి పోయే వ్యక్తులు కానీ, అదేవిధంగా పిల్లలు కొంతమంది ఫారెన్లో ఉంటారు, వాళ్ళు చదువుకుంటారు, వాళ్ళు కలవడానికి పోవడానికి కానీ వాళ్ళు చూడడానికి పోవడానికి కానీ పాస్పోర్ట్స్ కూడా రా రాకుండా ఉంటుంది. అందువల్ల ఎవరు కూడా క్రిమినల్ కేసెస్లో ఇన్వాల్వ్ కావద్దని మరొకసారి చెప్తున్నాను. అదేవిధంగా మీకు తెలుసు ఓటు ఒకరి ప్లేస్లో ఒకరు ఓటేసినా అది అఫెన్స్ అవుతుంది. అదేవిధంగా ఆ రోజు గుంపులుగా గుంపులుగా ఉన్నా సరే ఓటు అవుతుంది. మీకు ఆ రోజు తెలుసు ఎన్ని ఎలక్షన్ ఏ టైంలో ఉంది మీకు? ఫస్ట్ ఫేజ్ లెవెన్త్ ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఉంది?
పదకొండో తారీఖు సార్. వన్ ఓ క్లాక్ వరకు sir. One
Morning seven o'clock నుంచి ఒంటి గంట వరకు ఉంటుంది.
one.
అంటే ఒంటి గంట క్లోజింగ్ టైంకి ఫార్టీ ఫోర్ అవర్స్ బిఫోర్ మనకి మనకి క్యాంపెయిన్ బంద్ అయిపోతుంది. అంటే మనకి ninth evening five o'clock కల్లా మన క్యాంపెయిన్ క్లోజ్ ఉంటుంది. అలాగే నైన్త్ ఈవినింగ్ ఫైవ్ నుంచి two days forty eight hours వరకు కూడా వైన్ షాప్లు ఎక్కడ కూడా కుల్లా ఉండవు. అందువల్ల మీరు కంపల్సరీ గమనించాలి. ఎందువల్లంటే కొద్దిగా తాగితే జ్యూస్ వస్తుంది, జ్యూస్ వస్తే గొడవలు జరుగుతాయి, గొడవలు జరిగితే ప్రాబ్లమ్స్ వస్తాయి, కేసులు అవుతాయి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఇవన్నిటికి దూరంగా ఉండి మీరు ప్రశాంతమైన వాతావరణంలో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ను పాటిస్తూ ఆ పబ్లిక్ కూడా ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళు ఓటు హక్కుని వినియోగించుకోవాలి. మీరు ఆ రోజు vote on the day of poll మీరు ఎవరు కూడా పోలింగ్ స్టేషన్లోకి సెల్ ఫోన్లు అలౌ చేయరు. అది మాత్రం అందరూ గమనించాలి. సెల్ ఫోన్స్ లేకుండా ఇంటి దగ్గర పెట్టుకుని పోండి. అదే సెల్ ఫోన్స్ అక్కడ పట్టుకెళ్తే మేము అలౌ చేయము. మీ సెల్ ఫోన్ బయట ఎక్కడైనా పెడితే అవి పోతాయి. ఇంకో మరి ఒక విషయం ఏంటంటే ఓటు అనేది సీక్రెట్. మన ఓటు ఎవరికి కూడా చెప్పొద్దు, నేను పలావానికి వేసామని చెప్పొద్దు. కొంతమంది ఏం చేస్తారంటే సెల్ ఫోన్ని ఒక సెల్ ఫోన్ అక్కడ పెడతారు, ఇంకో సెల్ ఫోన్ జాగ్రత్తగా లోపల పెట్టి లోపలికి వెళ్ళిన తర్వాత ఓటేసి అది ఫోటో తీసి వాట్సాప్ సోషల్ మీడియాలో పెడతారు. అలాంటి పనులు చేస్తే ఏమవుతుంది, ఓటు అనేది సీక్రెట్, ఎవరికి చెప్పరాదు. అటువంటి పనులు చేస్తే ఏమవుతుందంటే సెల్ ఫోన్ సీజ్ అవుతుంది, పైగా ఉల్టా అతని మీద కేసు కూడా అవుతుంది. అందువల్ల అటువంటి వాటికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ముందుకు పోవద్దు. ఏ విధమైన కేసుల్లో ఇన్వాల్వ్ కాకుండా ప్రశాంతమైన వాతావరణంలో శంకరంపేటలో ఎలక్షన్లో మీరు పార్టిసిపేట్ చేస్తూ ఏ ప్రాబ్లమ్స్ లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో చేసుకుంటారు మరి ఒక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ ప్రజలందరికీ, శంకరంపేట గ్రామస్తులందరికీ, మా పోలీస్ ఆఫీసర్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
కానీ ఇక్కడికి వచ్చి మా సూచనలు విన్నందుకు ధన్యవాదాలు. సార్ గారు చెప్పిన సూచనలు ఖచ్చితంగా పాటించాలి. మీరు ఇక్కడ వచ్చిన పది యాభై మంది చ- ఇంకో పది మందికి షేర్ చేసుకొని ఎలక్షన్ అఫెన్సులు మన మండలంలో, మన గ్రామంలో జరగకుండా చూసుకుంటారని మేము ఆశిస్తున్నాం. Thank you.